చాలా ఈజీగా మనీ సంపాదించాలనుకుంటున్నారా? మీరు జీవితంలో అతి త్వరగా డెవలప్ అవ్వాలనుకుంటున్నారా? అయితే నేను చెప్పే ఈ ఒక్క వీడియో పూర్తిగా చూడండి. Hi, welcome to A R entertainment. నేను మీ సఫియా. ఈరోజు మనందరికీ ఉపయోగపడే ఒక బిజినెస్ ఆఫర్తో మీ ముందుకు వచ్చాను. అందరూ వినండి, పూర్తిగా వినండి. మన అందరికీ ఏదో ఒక బిజినెస్ చేయాలని చాలా తపన ఉంటుంది, చాలా ఆశగా ఉంటుంది కదూ. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మన ఇండియాలో ఏ చిన్న పల్లెటూరికి వెళ్ళినా కానీ కిరాణం షాప్ అయినా, మెడికల్ షాప్ అయినా, లాస్ట్కు టిఫిన్ సెంటర్ అయినా కానీ నడిపిస్తూ ఉంటారు జనం. కానీ కొంతమంది చిన్న చిన్న బిజినెస్తో స్టార్ట్ అయ్యి ఏకంగా కోట్లు సంపాదించుకుంటారు. కానీ చాలామంది వన్ ఇయర్కో, టూ ఇయర్కో, త్రీ ఇయర్స్కో ఆ బిజినెస్ స్టాప్ చేస్తారు. మరికొంతమంది అయితే రన్ చేస్తూనే ఉంటారు. అందులో లాభం రానివ్వండి, నష్టం రానివ్వండి, రన్ చేస్తూనే ఉంటారు కొన్ని ఇయర్స్, కానీ డెవలప్ అవ్వరు. అలా ఎందుకు జరుగుతుంది అంటే వారికి బిజినెస్లో సరిగా అవగాహన లేకపోవడం వలన. చాలామంది అంటే ఎంతోమంది సరైన జాబ్స్ లేక, బిజినెస్ చెయ్యలేక, బిజినెస్ చెయ్యాలనే తపనతో బిజినెస్ చేయాలనే తపన ఉన్న వాళ్ళకు సరిపడా పైసలు లేక, మనీ సంపాదించి ఇంట్లో పిల్లలను, భార్యను, టోటల్ ఫ్యామిలీని ఎలా మెయింటైన్ చేయాలో అర్థం కాక తమలో తామే లోపల కుమిలిపోతూ బాధపడుతూ బాధను బయటికి చెప్పుకోలేక చాలా అంటే చాలా అవస్థలు పడుతూ ఉంటారు. భార్య కానీ, వారి పిల్లలు కానీ, లేక పేరెంట్స్ కానీ ఏదైనా అవసరానికి ప్యాకెట్ మనీ అడిగితే పాపం లేవని చెప్పడానికి కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈరోజు నేను ఒక బిజినెస్ మంచి ఆపర్చునిటీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఒకసారి వినండి, పూర్తిగా వినండి. నేను చెప్పే ఈ బిజినెస్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా అస్సలు లేదు. హ్యాపీగా ఆడుతూ పాడుతూ నేను చెప్పే ఈ బిజినెస్ను చేసుకోవచ్చు. అందరూ హ్యాపీగా నేను చెప్పే ఈ బిజినెస్ను మంచిగా వినియోగించుకోండి. మంచి బిజినెస్ ఉంటుంది, మంచి లాభం ఉంటుంది. ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవడానికి ఇది మంచి ఆఫర్ అండి. మీ అందరికీ అందరికీ all the best and congratulation. అందరూ వినియోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. మీరు జాబ్స్ చేస్తూ కూడా మళ్ళీ ఇంకేదైనా మీరు బిజినెస్లో ఉంటే పార్ట్ టైమ్గా కూడా ఇప్పుడు నేను చెప్పే బిజినెస్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా రన్ అవుతుంది. మీరు చేసుకోవచ్చు, మీరు సంపాదించుకోవచ్చు. మీ కింద ఇంకెవరైనా క్లోజ్ ఫ్రెండ్స్ కానీ బెస్ట్ ఫ్రెండ్స్ కానీ ఉంటే వాళ్ళకు కూడా సజెషన్ ఇచ్చి వాళ్ళకు కూడా ఒక మంచి లైఫ్ ఇచ్చిన వారు అవుతారు. నేను చెప్పే ఈ బిజినెస్ ఆఫర్ గురించి వింటే మీరే షాక్ అవుతారండి. ఈ బిజినెస్ చేస్తే ఎవరైనా డెవలప్ కావాల్సిందే, ఖచ్చితంగా చెప్తున్నాను. మీ అందరికీ డౌట్ వస్తుందా, అసలు ఏం బిజినెస్, ఇంత ఈజీగా ఎలా మనీ సంపాదించుకోవచ్చు, మనం సంపాదించుకో మనం సంపాదించుకోక కూడా ఇంకా కూడా మన ఫ్రెండ్స్ని కూడా ఎలా డెవలప్ చేయొచ్చు అని మీరు ఆలోచనలో పడి ఉంటారు కదా. ఏం బిజినెస్ అని మీ అందరికీ ఆలోచన వస్తుందా? వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇది నాకు మాత్రమే కాదు, మీ అందరికీ, మీ అందరి పక్కన ఉన్న బెస్ట్ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ కూడా చాలా యూజ్ అవుతుంది. ఈ రోజుల్లో మనీ సంపాదించి ఫ్యామిలీని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టంగా ఉందండి. ఎక్కడ వెళ్ళినా కానీ జాబ్స్ లేవు, ఎవరికీ లేవు. ఆ బిజినెస్ అంటారా, బిజినెస్ పెట్టుకోవడానికి ల్యాక్స్ కావాలి. ఆ ల్యాక్స్ ఎవరి దగ్గర లేక అన్నీ తెలిసి కూడా ఏం చేయలేక ఇంట్లోనే బాధపడుతూ కూర్చుంటారు. అలాంటి వారు ఇప్పుడు నేను చెప్పే బిజినెస్ ఏంటి అని ఆలోచనలో ఉంటే, ఈ బిజినెస్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో, కామెంట్ బాక్స్లో మీ నెంబర్ టైప్ చేయండి. మీ నెంబర్ టైప్ చేస్తే నేనే మీకు కాల్ చేసి ఈ బిజినెస్ ఆఫర్ ఏంటి అని మీకే చెప్తాను. మీకు మంచి మంచి సజెషన్స్ ఇస్తాను. ఈజీగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు, హ్యాపీగా ఫ్యామిలీతో సంతోషంగా ఉండొచ్చండి. మిస్ కాకండి. ఈ బిజినెస్ మాత్రం చాలా ఈజీ అండి, చాలా కష్టపడాల్సిన అవసరం అస్సలు లేదు. హ్యాపీగా చేసుకోవచ్చు. మనీ ఉన్నవారు చేసుకోవచ్చు, మనీ లేని వారు కూడా చేసుకోవచ్చు. బీటెక్లు, ఎంటెక్లు సర్టిఫికెట్స్ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఉన్నవారు కూడా చేసుకోవచ్చు, బిజినెస్ రన్ చేస్తున్న వారు కూడా చేసుకోవచ్చు. దీన్ని పార్ట్ టైంగా ఉపయోగించుకోవచ్చు చాలా ఈజీగా. అసలు ఎంత ఈజీ బిజినెస్ అంటే చాలా ఈజీ బిజినెస్ ఇది. నేనైతే ఫుల్ షాక్ అయ్యాను. నేను రన్ చేస్తున్నాను, నాకు బాగుంది లైఫ్ కాబట్టి నేను మీకు చెప్తున్నాను. కామెంట్ సెక్షన్లో మీ నెంబర్ టైప్ చేయండి, నేనే మీకు కాల్ చేసి బిజినెస్ ఏంటి అని వివరిస్తాను అన్ని. ఇంకోటి కూడా చెప్తున్నాను, సీరియస్గా బిజినెస్ చేయాలి, నేను మనీ సంపాదించుకోవాలి, నేను ఎలాగో డెవలప్ కావాలి, ఏదైనా చేయాలి, ఎలాగైనా నేను డెవలప్ కావాలి, నా ఫ్యామిలీని హ్యాపీగా చూసుకోవాలి, నా ఫ్యామిలీ డెవలప్ చేసుకోవాలి, నేను అందరితో పాటు బిజినెస్ కూడా చేసుకోవాలి, బయటికి వెళ్తే బయటి వారితో పాటు మనం కూడా కొంచెం హుందాగా కనిపించాలి అని తపన ఉన్నవారు మాత్రమే కామెంట్ సెక్షన్లో నెంబర్ పంపించండి. టైంపాస్ చేసేవారు నెంబర్ పంపించొద్దు. టైంపాస్ చేసేవారు మాత్రం నంబర్ పంపించొద్దండి. నేను సీరియస్గా చెప్తున్నాను, ఈ బిజినెస్ వల్ల మీరు చాలా ఈజీగా డెవలప్ అవుతారు. సీరియస్గా తపన ఉన్నవారు మాత్రమే నాకు మీ నెంబర్ సెండ్ చేయండి.
ఆడవారైతే అసలు తెలియకుండానే మనీ సంపాదించుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్. నేను చెప్పే ఈ బిజినెస్ గురించి మీకు చెప్తే మాత్రం చాలా షాక్ అవుతారు. అసలు ఇంత ఈజీనా బిజినెస్, మనీ సంపాదించడం ఇంత అసలు తేలికైన పనా అని ఆలోచి బిజినెస్ ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారైనా మగవారైనా చేసుకోవచ్చు. కానీ ఒకటి ఏంటంటే హ్యాపీగా చేసుకోండి. నాలెడ్జ్ ఉంటే చాలండి, బిజినెస్ నాలెడ్జ్ ఉంటే చాలు. పది మందితో ఎలా మాట్లాడాలి, బిజినెస్ గురించి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని నాలెడ్జ్ ఉంటే చాలు. చాలా ఈజీగా హ్యాపీగా ఆడుతూ పాడుతూ సంపాదించుకోవచ్చు. చాలా స్మూత్గా ఉంటుంది ఈ బిజినెస్. ఇంట్లో కూర్చొని సంపాదించుకోవచ్చు. ఆడవారైతే గిన్నెలు తోముతూ వంట చేస్తూ కూడా సంపాదించుకోవచ్చు. అంత ఈజీ, అంత ఈజీ అండి ఈ బిజినెస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Yeah.